Telangana జాగృతి అధ్యక్షురాలు kalvakuntla kavitha గారు మంగళవారం యాదాద్రి భువనగిరి జిల్లా సందర్శనలో భాగంగా విద్యార్థులకు ఉచితంగా సైకిల్ పంపిణీ చేశారు. విద్యార్థుల చదువుకు రవాణా ఇబ్బందులు లేకుండా చదువులో ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఆమె తెలియజేశారు. telangana జాగృతి అధ్యక్షురాలు kalvakuntla kavitha గారు యాదాద్రి భువనగిరి జిల్లా సందర్శనలో భాగంగా విద్యార్థులకు ఉచితంగా సైకిల్ పంపిణీ చేశారు. విద్యార్థుల చదువుకు రవాణా ఇబ్బందులు లేకుండా చదువులో ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు telangana జాగృతి నేతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి జిల్లా అధ్యక్షుడు సుజిత్ రావు, సెక్రటరీ అశోక్ గారితో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సేవా కార్యక్రమాల ద్వారా విద్యార్థులను ప్రోత్సహిస్తూ telangana జాగృతి ముందుకు సాగుతుందని నేతలు తెలిపారు.
మన కందిపట్ల సుజీతన్న ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాగృతి జనంబాట కార్యక్రమానికి చేసినటువంటి శ్రీమత్ గౌరవ.